ఇన్ జనరల్గా మిమ్మల్ని నేను పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి నాకు తెలుసు.
Yeah!
అప్పుడు రోజుల్లో మెడ్రాస్లోనే ఉన్నాం కాబట్టి ఓపెనింగ్ దగ్గర నుంచి రికార్డింగ్ పూజల దగ్గర నుంచి అన్ని ప్రతిదీ నాకు బిట్ బై బిట్ గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్. హుహు.
నాకెప్పుడు ఒక డౌట్ ఏంటంటే, మీ పేరు ఆ సినిమాలో బాపు గారు, రమణ గారు సావిత్రి గారు అని పెట్టారు, స్క్రీన్ నేమ్ సావిత్రి అని.
భామ. పెళ్లి పుస్తకమే కదా మీరు.
అవును.
భామ, సత్యభామ.
కాదమ్మా, మీ పేరు సినిమా టై క్యారెక్టర్ పేరు అది.
అవును.
సావిత్రిని పెట్టామని చెప్పారు నాకు రమణ గారు, మీ పేరు సావిత్రిని మార్చామని.
ఆహా! అచ్చా! అంటే అప్పుడు మిస్సమ్మ సినిమా చూసావా అని అడిగారు నన్ను. అయితే ఆ డిస్కషన్ జరిగిన మాట వాస్తవము.
అవునా?
యాహ్! సావిత్రి లాగా ఆ రౌండ్ ఫేసు, కళ్ళు అంతా అమ్మాయి బాగుందని పెడితే, అంటే అప్పటికే divya vani ఫిక్స్ అయిపోయింది. మమ్మీతో డిస్కషన్ అయితే జరిగింది.
జరిగింది కదా.
ఆ పెడితే బాగుంటుందండి అని చెప్పానంటే, అప్పటికే నేను డాన్స్ రాజా డాన్స్ అని కన్నడ మంచి వినోద్ రాజా గారితో మంచి హిట్ కొట్టాం. సో దివ్యవాణి అని పెట్టేశామని ఇంకా బొమ్మగారు ఆ దానికి చెప్పడాన్ని బట్టి అది అలా బ్రేకప్ అయిపోయింది.
నాకు గుర్తుంది. రమణ గారు
ఆల్రెడీ ఒక సావిత్రి గారు ఉన్నారు, మళ్ళీ మనకి అంత అర్హత ఉండాలి కదా ఆ పేరుకని అని దివ్యవాణి అనేది మనకి వాణి అనేది ఇంట్లో బాగా అలవాటైపోయింది అని ఆ డిస్కషన్ అయితే వచ్చింది.
అదే ఇంట్లో అలవాటు పడ్డ పేరు.
ఇట్స్ వాస్తవం అది.
అదే నా జ్ఞాపకం కరెక్టే అయితే.
అవును,
అంటే మీరు చాలా యంగ్ ఏజ్లో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు.
ఎస్ అండి.
ఈ సినిమా ఇండస్ట్రీ పోకడలు, ఈ ధోరణులు అన్నీ అర్థం చేసుకోవడానికి మీరు ఇబ్బంది పడ్డారండి?
నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను నాగేంద్ర గారు. జనరల్గా ఏంటంటే ఎందుకు ఇండస్ట్రీ అనగానే పోకడలు రాకడలు అసలు ఎందుకంటారో నాకు అర్థం కావట్లేదు. Why? Because ఒక ఆడది ఎక్కడికి వెళ్ళిందన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనము కామన్ ఏమీ తెలియని ఒక మామూలు రోడ్డు మీద నడుచుకునే ఆడది దగ్గర నుంచి అది రాష్ట్రాన్ని ఏలేటువంటి స్త్రీ అయినా సరే, స్త్రీ అంటే చిన్నదైనా పెద్దదైనా వయసుతో సంబంధాలు లేకుండా ప్రతి చోట ఒక ఆ Problems ఉంటే అనేది క్వైట్ కామన్.
Women are facing problems.
అది నవే డేస్ ఇప్పుడు అది అసలు చాలా అసలు ఎలా అంటే ఒక తండ్రి బిడ్డని నమ్మలేని పరిస్థితులు, ఒక తాతను మేనమామను వదిలిపెట్టలేని పరిస్థితులు. అయితే దేవుడి దయను బట్టి నా అదృష్టం ఏంటి అంటే నా కుటుంబం. ఎప్పుడు కూడానండి నేను
అదే my family is my strength అని చెప్తారు అట్లా.
స్ట్రెంగ్త్. సో నేను ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీలో నాకు ఒక అవకాశం ఇవ్వండి అని మా అమ్మగారు మా సిస్టర్ నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వెళ్ళనివ్వలేదు. అంత పైగా నాకేంటంటే నా ఆల్బమ్ ఫస్ట్ తీసిన వెంటనే అప్పుడు ఎస్పి వెంకన్న బాబు గారు అని ఉండేవాళ్ళు.
తెలుసు, వెంకన్న బాబు గారు తెలుసు.
ఆల్మోస్ట్ అందరి స్టార్స్కి ఆయనే డేట్స్ చూసేవాళ్ళు.
పెద్దవాళ్ళందరికీ ఆయన చూశారు.
అసలు నా ఆల్బమ్ ఆ ఫోటో షూట్ చేసేవాళ్ళు అప్పట్లో. వచ్చిన వెంటనే ఆ స్టూడియోలో ప్రింట్ పడుతుండగానే ఎవరు ఈ అమ్మాయి, ఒక్కొక్క యాంగిల్లో రాధ లాగుంది, రాధిక లాగుంది, విజయశాంతి లాగుంది, పాత బి సరోజదేవి లాగుంది అని చెప్పని డైరెక్ట్ గా వెంకన్న బాబు గారి చేతికి వెళ్ళిపోయింది మా ఆల్బమ్.
ఉమ్.
అవకాశాల కోసం నేను ఎక్కువ కష్టపడలేదు.
అంటే ఇప్పుడు పెళ్లి పుస్తకం సినిమా కూడా వెంకన్న బాబు గారి ద్వారా ఓకే.
నో నో అండి, నో అండి. అంటే వెంకన్న బాబు గారి చేతిలోకి మన ఆల్బమ్ వెళ్ళటం, ఇమీడియట్ గా అర్జున్ గారితో అప్పుడు అది ఆ, శారదాంటి చేశారండి ఆ మూవీకి మాట్లాడటం. బట్ అక్కడ వాళ్ళ సిస్టమ్ is different. అక్కడ మనకి అవకాశం రావటానికి కానీ మాట్లాడి, సో దానికి అవకాశం రాలేదు, వచ్చింది నేను చేయలేకపోయాను.
అదేలే.
యా, సో అప్పుడు అట్లా అట్లా వెళ్ళిపోవటం. ద్వారకీ అంకుల్ మా ఇంటి వెనకాల ఉండేవాళ్ళు అనమాట. మనం అప్పుడు ఎక్కడ దొరికిన సైకిల్ తొక్కుకోవటం, ఏదో ఆటలే కదా మనకు.
ఎస్.
అలా వెళ్తున్నప్పుడు ఇది ఎవరు ఈ అమ్మాయి నల్లా இருக்கு இந்த பொண்ணு గుండు గుండా இருக்கு యారు అని చెప్పాను నేను. సో అలా డాన్స్ డాన్స్ కి ఓకే అయిపోతాం. అంటే అవకాశాల కోసం చాలా మంది సంవత్సరాలు ఏళ్ల తరబడి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నేను అసలు వెళ్ళంగానే ఫస్ట్ నేను హాలిడేస్ నా ఫస్ట్ మూవీ సర్దార్ కృష్ణమనాయుడు.
గుర్తుంది.
అందులో నేను కృష్ణ గారికి కూతురు, టెన్త్ ఎగ్జామ్ రాసి వచ్చానండి.
ఉమ్.
నేనేదో అసలు తమిళనాడు చూడటం ఫస్ట్ టైము, తెనాలి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు తప్పించి స్టేట్ దాటింది లేదు. ఆ, మనకి తెనాలి మన నేటివిటీ అంటే ఎలా ఉంటాము, మా అమ్మ అక్క కుటుంబము చుట్టుపక్కల వాళ్ళు. అప్పుడు కూడా మమ్మీ చాలా డిసిప్లైన్డ్ గా ఉండేవాళ్ళు, ఎక్కువ ఎవరింటికి వెళ్ళటం కానీ ఫ్రెండ్స్ అని బయటకు వెళ్ళటం కానీ అలా అలవాటు లేదు. ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఏమి మనకి లైఫ్ మీద ఏం తెలుస్తుంది?
ఏం ఉండదు, అండర్స్టాండింగ్.
Zero knowledge.
అవును.
వచ్చిన వెంటనే విత్ ఇన్ వన్ మంత్ లో సర్దార్ కృష్ణమనాయుడు.
ఉమ్.
సో అప్పుడు వేసింది ఇప్పటి వరకు అలా కొనసాగుతూ.
మీ ఫాదర్ ఏం చేసేవారమ్మా?
నాన్నగారు తెనాలండి, ఆ, ఆ, పర్చూరి వెంకటేశ్వరరావు గారని మా మేనత్త మామయ్య గారు, వాళ్ళకి సబ్ జైల్ కాంట్రాక్ట్ వాళ్ళకి సంబంధించిన బిజినెస్ లో కూడా నాన్నగారు ఇన్వాల్వ్ అవుతూ చూసుకుంటూ ఉండేవారు.
అందు నేను ఎప్పుడు మీ మదర్ ని చూశాను కానీ మీ ఫాదర్ ని ఎప్పుడు చూడలేదు.
ఆ అండి. నాన్నగారు చనిపోయారు. నేను చెన్నైకి వచ్చిన అప్పుడు నేను కేఎస్ఆర్ దాస్ గారిది అడవిలో అర్ధరాత్రి అని ఒక మూవీ చేసి చూశాను.
ఉమ్.
ఆ సాంగ్ ఒక్కటి మా నాన్నగారు ప్రివ్యూ అప్పుడు చూశారు.
ఓ, గుడ్ లక్ థియేటర్.
గుడ్ లక్ థియేటర్ ఉండేది చెన్నై. అక్కడ ప్రివ్యూ చూసుకుని
అదే ఒలివారు కొట్టం బ్యాక్ సైడ్ ఉండేది good luck Theatre.
Back side. So అక్కడ ఫస్ట్ కాపీలో చూసుకున్నారు నాన్నగారు. ఆ తర్వాత ఆయన అపోలో హాస్పిటల్లో నేను షూటింగ్ లో ఉండగానే నాన్నగారు చనిపోయారు.
ఓ, మీరు షూటింగ్ లో ఉంటుండగా పోయారు ఆయన.
ఎక్కువ సిక్ అయింది కూడా లేదు ఆయన.
ఉమ్.
సడన్ గా ఫీవర్ అది రావటం, అప్పట్లో ఆయనకి I think bone cancer.
Okay okay.
Just అది ఎక్కడ ఏంటి అని కనుక్కునే లోపునే నేను నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయారు.
అయ్యో.
నాకు షూటింగ్ లో ఉన్నాము అంటే సెంటిమెంట్ అనేది చాలా మంది నమ్మరు.
ఉమ్.
సో ఇప్పుడు వినోద్ రాజా గారిని మొన్న నేను బెంగళూరు వెళ్ళినప్పుడు కూడా రీసెంట్ గా మాట్లాడటం జరిగింది.
ఉమ్.
అబ్బాయికి సెవెంటీన్ ఇయర్స్, నాకు ఫోర్టీన్ ఇయర్స్. కన్నడ రాదు మనకి. ద్వారకా అంకుల్ రాజా అని పరిగెత్తుకుంటే వెళ్ళి హగ్ చేసుకోవాలి. అక్కడ దగ్గర రాజా అని హగ్ చేసుకునేసరికి ఆగిపోయేదాన్ని. యారు కర్కోబంద్రి ఈ హుడిగిಗೆ, ఎందుకు తీసుకొచ్చారు ఈ అమ్మాయిని?
ఎక్కడి నుంచి తెచ్చారు ఈ అమ్మాయిని?
లవ్ సీజన్ భయం వేసేది అనమాట హగ్ చేయాలి. ఆ బా- చాలా అసలు ఎందుకు నువ్వు వెళ్ళిపోయి తెనాలి వెళ్ళిపోయి పెళ్లి చేసుకో నువ్వు అలా ఇలా అని గట్టి గట్టిగా మాట్లాడేవాళ్ళు ద్వారకేష్ గారు. మా అమ్మగారు కొంచెం కొత్త కదండి, భయపడుతుంది అంటే ఆ షై ఉండేది నాలో అప్పుడు.
ఉమ్.
సో ఆఫ్టర్ లాంగ్ టైం మొన్న వినోద్ రాజా గారితో మాట్లాడుతుంటే అసలు ఎంత సంతోషం అనిపించిందంటే, చిన్న తనకి సెవెంటీన్ ఇయర్స్, నాకు ఫోర్టీన్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్.
అంతే కదా, రెట్రో ఎఫెక్ట్.
ఆ షూటింగ్ టైంలో సాంగ్ జరుగుతూ ఉందండి మాకు ప్రీమియర్ స్టూడియోలో. సో మమ్మీది ఏమైందంటే సెంటిమెంట్ గారు శారీ కాలిపోయింది ఐరన్ చేస్తుంటే.
అయ్యో.
మా అమ్మగారు మా వీళ్ళ నాన్నగారికి హెల్త్ బాగాలేదు ఏంటండి శారీ కాలిపోయిందని బాగా ఏడ్చారు. మీరు నమ్మరు నాగేంద్ర గారు, అక్కడే మమ్మీ వాక్ చేస్తా వంటలు అన్నిట్లో ఇన్వాల్వ్ మా అమ్మగారు మంగళసూత్రాలు పెరిగిపోయినాయి.
అయ్యో.
ఆ నా మంగళసూత్రాలు అండి మా హస్బెండ్ కి. అంటే మనకి ఏంటంటే ఎంత బంగారం ఉన్నా కూడా పసుపు తాడేస్తారు.
పసుపు తాడు కంపల్సరీ.
అమ్మ అందులో పెద్ద పెద్ద సూత్రాలు, ఆమె చాలా లక్షణంగా ఉండేది మనిషి. మేము చాలా ఆ, దాన్ని అందరినీ వెతికాం, మీకు కావాలంటే డబ్బులన్నీ ఇస్తాము అంటే కాస్ట్యూమ్స్ ఏంటి, అమ్మ తిరిగిన చోట మొత్తం ఆ అక్కడ గార్డెన్ లాగా ఉండేది పెద్దది, మొత్తం వెతికాము కనపడలేదు. ఆ టూ డేస్ తర్వాత నాన్నగారు చనిపోయారు. మాకు ఫోన్ వచ్చింది, అబ్బా- అప్పుడంతా ల్యాండ్ ఫోన్స్ ఉండేవి.
అవును.
చెన్నై నుంచి అక్క చెప్తే ఇంకా ద్వారకీ అంకుల్ మాకు చెప్పలేదు నాన్నగారు చనిపోయారని.
ఉమ్.
ఆ, మీ నాన్నగారికి ఎక్కువ ఒళ్ళు బా- అప్పుడంటే ఏంటంటే ఒకటే షెడ్యూల్ ఉండేది షూటింగ్స్ అంటే, like forty five days thirty days సింగిల్ స్ట్రెచ్ లో వెళ్ళిపోయేది.
అవును, సింగిల్ స్ట్రెచ్ లో ఉండేవి.
అందులో మేము కొత్త వాళ్ళం అంటే ఎక్కడ గ్యాప్ ఇచ్చేవాళ్ళు కాదు.
అవును, అదేదో కొన్ని బడ్జెట్స్ దానికి లెక్కలు ఉంటాయి కొత్త వాళ్ళతో చేసేవాటి.
ఆ సో అట్లా ఇంకా షూటింగ్ అందులో నేను టోటల్ హీరోయిన్, అబ్బాయిది నాది ఎక్కువ కాంబినేషన్ సాంగ్స్ అయ్యి పాపం వన్ టెన్ డేస్ బ్రేక్ ఇచ్చి పంపించారు.
<clears throat> ఉమ్.
సో ఫస్ట్ టైం నాన్నగారిని అపోలోలో మేము అప్పుడు ఫ్లైట్ ఎక్కిన తర్వాత చెప్పారు ఇలా చనిపోయారంట నాన్నగారు అని చెప్పని. సో అప్పుడు నాన్నగారిని ఇప్పటికీ నాకు గుర్తండి. అప్పుడు చెన్నై అపోలో హాస్పిటల్ చూస్తే ఆ మార్చి రూమ్లోకి వెళ్ళాను మా నాన్నగారిని చూడాలని. అలా పడుకొని ఉన్నారు. ఆయన చాలా అందంగా ఉంటారు మా నాన్నగారు, ఎన్టీఆర్ లాగా ఉండేవాళ్ళు.
ఉమ్.
ఆయన నోస్ కానీ హెయిర్ స్టైల్ అందరూ చౌదరి గారు చౌదరి గారు అని.
అవునా?
ఆ, అప్పటి వరకు ఆయనకి ఎప్పుడు సిక్ అయింది లేదండి. Is lovely father అనమాట. ఎప్పుడు మమ్మల్ని అరిచింది కానీ కొంచెం ఇన్నోసెంట్ పర్సన్, ఎవరితో అంటే ఈ లోకంలో ఉండే జిమ్మిక్స్ అవన్నీ తెలియదు. క్వైట్ చాలా ఎవరు కూడా ఆదినారాయణ చౌదరి గారు అంటే ఒక మంచి పర్సన్ అని.
అంటే ఆ రోజుల్లో సొసైటీ కల్చర్స్ లేకపోతే అవన్నీ అలాగే ఉండేవి, అందరూ అలాగే ఉండేవారు దాదాపుగా.
యా అవును
కొందరు మరీ రైటియస్ గా ఉండేవారు.
అవును. అంటే నాన్నగారు ఏంటంటే అగ్రికల్చర్ నుంచి వచ్చిన ఫ్యామిలీ, బుర్రిపాలెం కొత్తపాలెం పక్క పక్కనే.
వచ్చారు కదా. ఉహుం.
కృష్ణ గారి వాళ్ళు అంతా మా పెద్దనాన్నగారు వాళ్ళు వాళ్ళు కౌలుకి అది తీసుకొని చూసుకునే వాళ్ళు అనమాట.
ఉహుం.
సో అట్లా కృష్ణ గారితో కూడా నాన్నగారికి మంచి, అప్పట్లో ఆయన ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కొత్తలో
కొత్తలో ఉమ్. వాళ్ళిద్దరూ ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు అయి ఉండొచ్చు కదా.
మేబీ అట్లా ఉన్నది.
ఉమ్.